Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఈరోజు గుత్తి పట్టణ మరియు మండల బీజేపీ శాఖ ఆధ్వర్యంలో చేరికల కార్యక్రమం సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ పెద్దలు శ్రీ గౌరవనీయులు ప్రతాప్ రెడ్డి అన్నగారికి మన గుత్తి పట్టణ బీజేపీ శాఖ తరఫున ప్రత్యేకంగా ఆయనకి స్వాగతం పలుకుతూ, అలాగే సభను అధ్యక్షులుగా వహించినటువంటి మండల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షుడు బీసీ వెంకప్ప గారు, అలాగే చంద్రశేఖర్ గారు కూడా వారికి నమస్కరించి, ఈరోజు కార్యక్రమానికి హాజరైనటువంటి మన బీజేపీ కుటుంబ సభ్యులందరికీ, మాజీ మండల అధ్యక్షులకి, కిసాన్ మోర్చా అధ్యక్షులు, మైన్ అధ్యక్షులు, వివిధ బాధ్యతలు కలిగినటువంటి సీనియర్లు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఈరోజు మనం మరింత పార్టీ బలోపేతంగా చేసుకునే సందర్భంగా నూతనంగా మన యొక్క పార్టీలోకి చేరబోతున్నటువంటి మన కుటుంబ సభ్యులు కాబోతున్నటువంటి మన బీజేపీ కార్యకర్తలందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు ఒక మంచి దినము వాళ్ళందరూ కూడా సెలెక్ట్ చేసుకున్నారు. గతంలో చాలా రోజుల నుంచి వాళ్ళందరూ కూడా బీజేపీ యొక్క పార్టీ మంచి సిద్ధాంతాలు కలిగిన పార్టీ, మన యొక్క జాతీయవాదంతో మన దేశానికి మరింత అభివృద్ధి దిశగా అన్ని సమన్వయంగా అన్ని సామాజిక వర్గాలకు, అలాగే ప్రతి ఒక్క రంగంలోనూ మన బీజేపీ పార్టీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మన దేశం మరింత చాలా అభివృద్ధి అవుతుందనేది చూస్తూ వాళ్ళందరూ దాన్ని ఆకర్షితులై మన పార్టీలోకి జాయిన్ కావాలని గత సంవత్సరం నుంచి కూడా అనేక మంది విడతల వారీగా జాయిన్ అవుతున్నారు. అందులో భాగంగా ఈ రోజు కూడా కొద్దిమంది జాయిన్ కాబోతున్నారు. రాబోయే కాలంలో కూడా అనేక మంది మన పార్టీలో జాయిన్ కాబోతున్నారు. కాబట్టి దీన్ని మనం అందరం కూడా కలిసికట్టుగా మన యొక్క బీజేపీ పార్టీ సిద్ధాంతాలు ఏదైతే ఉన్నాయో ఆ యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగా మన యొక్క దేశ అభివృద్ధి కోసం జాతీయవాదానికి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి బీజేపీ పార్టీలో మనం అందరం కూడా కలిసిమెలిసిగా కృషి చేసి రాబోయే కాలంలో మన యొక్క గుత్తి మండలం కానీ, మన గుంతకల్ నియోజకవర్గం కానీ, అనంతపురం జిల్లాలో కానీ బీజేపీ యొక్క బలం ఏంటో మనమందరం మన సమష్టి కృషిగా చూపించాలని కూడా అందరిని ఆకాంక్షిస్తూ, అలాగే ఈరోజు చేరబోతున్నటువంటి వ్యక్తులలో ఎంగోటి రాజశేఖర రెడ్డి గారు ఆ గతంలో ఆయనకి అనేక
వెంకప్ప గారికి, మన ముందున్నటువంటి సీనియర్ నాయకులందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనం అది ఈ పార్టీలో చేరికలతో పాటు సరోజి
అలాగే జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు తిమ్మారెడ్డి గారికి, అలాగే సీనియర్ నాయకుడు తుగిబల్ల మనోహర్ గారికి, అలాగే మాజీ పట్టణ అధ్యక్షుడు మూలింటి బాలకృష్ణ గారికి, అలాగే మహిళా మోర్చా అధ్యక్షురాలు హేమలత గారికి, అలాగే వెంకటేశ్వర రెడ్డి సార్ గారికి, అలాగే రంగసాం రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈరోజు.